నేనొక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నాకు అమ్మ లేరు, నాన్న ఒక్కరే. అమ్మ లేని లోటు తెలియక నాన్న మంచిగా పెంచారు. నాన్న దగ్గర నాకు నచ్చని అలవాటేంటంటే తాగడం. ముందు కొద్దిగా తాగేవారు. అమ్మ చనిపోయిన బాధతో తాగుతున్నారని నేను అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఒక కూతురు ఉండేది కూడా మర్చిపోయి ఎక్కువ తాగుతున్నారు. చుట్టుపక్కల ఉండేవాళ్లంతా మీ నాన్న అక్కడ పడుండాడు, ఇక్కడ పడుండాడు అనేటప్పుడు చాలా బాధపడేదాన్ని. రాత్రి పది పదకొండు గంటలకి కూడా నాన్నని వెతుక్కుని తీసుకొచ్చేదాన్ని. ఎక్కువ తాగుతూ ఉండేవారు. ఇలాగే ఒకరోజు పెళ్లి చూపుల కోసం పిల్లోడింటి నుండి వచ్చారు. ఆ రోజు కూడా మా నాన్న ఫుల్లుగా తాగేసి మా పరువు తీసేశారు. పిల్లోడింట్లో నన్ను వద్దని చెప్పి వెళ్ళిపోయారు. నా మనసు చాలా బాధపడింది. ఏంట్రా ఈ జీవితమని అనుకొని చాలా బాధపడ్డాను. కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించలేని తండ్రి ఒంటి మీదున్న బట్టల గురించి కూడా పట్టించుకోలేదు. అతను పనికి వెళ్ళక నా సంపాద్యంలో జమ చేసిన డబ్బులని కూడా ఖర్చు పెట్టేవారు. ఎల్లప్పుడూ తాగుతూ కింద పడిపోయేవాడు. మా నాన్న తాగుడు అలవాటు వల్ల నా జీవితం మొత్తం నరకమైంది. నేను నా కష్టాన్ని నా ఫ్రెండుతో చెప్పుకున్నాను. తనే అడిక్షన్ కిల్లర్ మందు గురించి నాతో చెప్పింది. వెంటనే నేను ఆర్డర్ చేసి కొనుక్కున్నాను. మా నాన్నకి తెలియక తినే తిండిలో పొద్దున సాయంత్రం కొంచెం కొంచెం కలిపిచ్చాను. కొద్ది రోజుల్లో మంచి మార్పు కనిపించింది. కొద్ది కొద్దిగా తాగుడు ఆపడం మొదలైంది. ఇప్పుడు పూర్తిగా తాగడం మానేశారు. ఈ అడిక్షన్ కిల్లర్ మందు వాడిన తర్వాత మా నాన్న తాగుడు మానేశాడు. మా మంచి జీవితాన్ని తిరిగిచ్చింది ఈ అడిక్షన్ కిల్లర్.
ఇక దిగులు పడకండి. ఎన్నో సంవత్సరాలుగా మత్తుమందుకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్న అడిక్షన్ కిల్లర్ ఇప్పుడు కొత్త ఉత్తేజంతో వస్తోంది. అది ఎంతటి మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళైనా సరే వాళ్ళ నా అలవాటు నుండి బయటపడేస్తుంది, వాళ్ళ కుటుంబాన్ని కాపాడుతుంది.
మన అడిక్షన్ కిల్లర్ జనాల మనసులో అంతగా పాపులర్ అయ్యిందంటే అందుకు కారణం ఈ ఫలితమే. ఎటువంటి వ్యసనం నుండి సులభంగా బయటపడవచ్చు. ఎన్నో ఏళ్లగా డ్రగ్స్ కు బానిసలైనా దాని నుంచి పూర్తిగా కోలుకోవచ్చు. ఇప్పుడే ఆర్డర్ చేయండి. స్క్రీన్ పై కనిపించే నంబర్ కి కాల్ చేయండి. ఇది సురక్షితమైనది మరియు ఎటువంటి దుష్ప్రభావాలు లేవు. హిమాలయ పాదాలంలో ఉండే ఆయుర్వేద మూలికలు.
తాగుడు అలవాటు, పొగాకు, గుట్కా, పాన్, డ్రగ్స్ ఇలాంటి మత్తు అలవాట్లు ప్రపంచమంతా ఎన్నో రూపాల్లో ఉంది. మొదట సాధారణంగా అనిపించిన ఈ మత్తు అలవాటు ఇప్పుడు అది ఒక వ్యాధిగా మారింది. అదే మనం కాదనలేని నిజం. ఈ తాగుడు అలవాటుని కంట్రోల్ చేయడానికి ఎన్నో సెంటర్స్, ఎన్నో మందులు కూడా ఉన్నాయి. కానీ ఫలితం చాలా చాలా తక్కువ. ఎందుకు తెలుసా అండి? ఈ తాగుడుకు అలవాటు పడిన వాళ్ళు తాగితేనే బతకగలము అని ఆ మానసిక స్థితికి చేరుకుంటారు. కుటుంబంలో మత్తు పదార్థాల వల్ల బాధింపబడ్డ తండ్రి, భర్త, కొడుకు ఇలా అందర్నీ ఆ మత్తు పదార్థాల నుండి బయటపడ్డానికి ఆరంభించిన ఒక కొత్త విప్లవమే మన అడిక్షన్ కిల్లర్.
మారుతున్న వ్యసనానికి తగ్గినట్టు కొత్త బలంతో అడిక్షన్ కిల్లర్ పొడి మరియు ద్రవ రూపంలో లభిస్తుంది.